సో రాష్ట్రంలో పిఆర్సీ కమిషన్కు సంబంధించి ముందు పదమూడు డిమాండ్లను అయితే ఉంచడం అయితే జరిగిందనమాట. పోలీస్ అధికారులు అయితే వినతి పత్రం అయితే అందించారు. పదమూడు డిమాండ్లు అయితే పెట్టారన్నమాట. తెలంగాణ పోలీస్ సిబ్బందికి సంబంధించి పదమూడు ప్రధాన డిమాండ్లపై రాష్ట్ర పోలీస్ అధికారులు సంఘం ప్రతినిధులు పీఆర్సీ చైర్మన్ శివశంకర్కు వినతి పత్రం అయితే ఇచ్చారు. ఈ మేరకు ఐజీ పర్సనల్ చంద్రశేఖర్ రెడ్డితో కలిసి తెలంగాణ రాష్ట్ర పోలీస్ అధికారులు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు why Gopireddy, ఇతర ప్రతినిధులు పీఆర్సీ చైర్మన్ సభ్యులను కలిసి వినతిపత్రం సమర్పించారన్నమాట. ప్రధాన ప్రతిపాదన అక్కడ ప్రతిపాదనలో పోలీస్ కానిస్టేబుల్కు S G T scale, S T S G T scale, S I rank అధికారులకు గెజిటెడ్ హోదా, సీనియర్లకి వెయిటేజ్ ఇంక్రిమెంట్స్, రిస్క్ అలవెన్స్లు బేసిక్తో పాటు పదిహేను శాతం, పెట్రోల్ అలవెన్స్లకు నెలకు మూడు వేలు, అంత్యక్రియల ఖర్చులకు యాభై వేలు, కుటుంబ సభ్యులు మరణించినప్పుడు పదిహేను రోజుల ప్రత్యేక సెలవు, యూనిఫామ్ అలవెన్స్లు పదహారు వేలు, రోజుకు ఫీడింగ్ ఛార్జీలు ఐదు వందలు, పీటీఓ సిబ్బందికి ముప్పై శాతం పొల్యూషన్ అలవెన్స్, కన్వీనియన్స్ అలవెన్స్లు రెండు వేల ఐదు వందలు, ఏటా పోలీసులకు హెల్త్ చెకప్లు, వెల్నెస్ సెంటర్లో ఓపీ వైద్యం ప్రధాన అంశంగా వీరైతే జత చేస్తూ పదమూడు అంశాలకు సంబంధించి పీఆర్సీ కమిషన్ ముందు అయితే ఉంచారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.